వినరోరి బాబా అర్జునుడని అందురు. వినరోరి బాబా అర్జునుడని అందురు. అర్జునుడని అందురు. వినరోరి బాబా అర్జునుడని అందురు.
మంత్రి, నా పేరు అర్జునుడు.
స్వామి, ఎవరు మీరు? నీ పేరు అర్జునుడు.
మా తల్లి కుంతీదేవి. మా తండ్రి పాండు మహారాజు.
మీ తండ్రి పేరు పాండు మహారాజు, మీ తల్లి పేరు కుంతిదేవి.
అవును, మేము ఐదుగురము అన్నదమ్ములము.
ఎవరెవరు?
ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
ఆహా.
మమ్మల్ని పంచ పాండవులని అందురు.
మీ పేరు పంచ పాండవులు.
అవును.
మీ పట్టణము?
మాది హస్తినాపురము.
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మా బావ శ్రీకృష్ణుని కొరకు మేము దైవ దర్శనాలు చేసుకోవడానికి వెళ్ళాలి కనుక అతని రాక కొరకు వేయుచున్నాము.
అలాగే స్వామి.
అవును.
అది ఎట్లా వినిపించు.